తెలంగాణ కల్లు గీత కార్మికుల సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండర్ను sangareddy ఎమ్మెల్యే chinthaprabhakar ఆవిష్కరించారు. sangareddy పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బుధవారం జరిగిన గీత కార్మికుల క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే chinthaprabhakar హాజరై క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా chinthaprabhakar మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు గౌడ కులస్తులకు అండగా నిలిచి మన కష్టాలు తెలిసిన వ్యక్తులుగా కమ్యూనిటీకి సంబంధించిన సమస్యలపై వెంటనే స్పందించి పరిష్కారం చేశారని చెప్పారు. గౌడ సంఘం కమ్యూనిటీ భవనానికి స్థలంతో పాటు డబ్బులు మంజూరు చేయడం జరిగిందని, భవన నిర్మాణానికి పూర్తి మద్దతు ఉంటుందని పేర్కొన్నారు. గౌడన్నలు ఏ ఇబ్బందుల్లో ఉన్నా మంత్రి హరీష్ రావుతో పాటు నేను మీ వెన్నంటే ఉంటామని chinthaprabhakar స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో గౌడకుల బంధువులు పాల్గొన్నారు.
ఆవిష్కరణ ప్రతి ఇంట్లో ఉండాలనేది మరి తెలంగాణ గీతా కార్మికుల సదుద్దేశం. మరి ఈరోజు జరుపుకుంటున్న కార్యక్రమం క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు గడిచిన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, అదే రకంగా మన హరీష్ అన్న అన్ని రకాలుగా మన కమ్యూనిటీకి తోడై ఉండి మరి వారు మన కష్టాలని తెలిసిన వ్యక్తిగా మరి మనకున్న సమస్యలు ఇమ్మీడియట్గా స్పందించి చాలా సమస్యలు పరిష్కారం చేసుకోవడంతో పాటు మరి ఆత్మీయ కుల భవనానికి ఒక ఎకర స్థలం ఇచ్చి మనల్ని మన ఆర్జీని విన్నవించుకున్న తర్వాత వారు భవన నిర్మాణానికి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అందుకు మీ అందరి తరఫున వారికి కృతజ్ఞతలు చెప్తూ తొందరగా స్టార్ట్ కావాలి. దానికి ఏదైనా డబ్బులు అవసరం పడితే మళ్ళా తిరిగి మనం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా ప్రతి ఇబ్బందిలో మరి ఈరోజు brs party తరఫున నేను మరి హరీష్ అన్న ఎప్పుడూ మీకు వెన్నంటే ఉంటామని తెలియజేస్తూ సెలవు.